భాజపా రాష్ట్ర ఇన్ఛార్జి నియామకంపై గందరగోళం నెలకొంది. పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జిగా అభయ్ పాటిల్ నియామకం జరగలేదని ఇటీవల రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ప్రకటన విడుదల చేశారు. మరోవైపు రాష్ట్ర ఇన్ఛార్జిగా జాతీయ నాయకత్వం పంపితేనే సభ్యత్వ నమోదు కార్యక్రమానికి వచ్చానని సభా వేదికపైనే అభయ్ పాటిల్ ప్రకటించడం చర్చనీయాంశంగా మారింది. పార్టీ వెబ్సైట్లోనూ తెలంగాణ ఇన్ఛార్జిగా అభయ్ పాటిల్ ఫోటో, పేరు ఉంది. ఇదిలా ఉంటే సభ్యత్వ నమోదు కార్యశాల సభా వేదికపైకి పార్లమెంటు ఎన్నికల ఇన్ఛార్జ్ అభయ్ పాటిల్ను పిలిచారు. పార్టీ ఎక్కడికి పంపినా నేను వెళ్లడానికి సిద్ధంగా ఉన్నానని అభయ్ పాటిల్ స్పష్టం చేశారు. తాను సొంతంగా ఇక్కడికి రాలేదని చెప్పారు. పనిచేసే వాళ్లకు నేనంటే ఇష్టం, పనిచేయని వాళ్లకు భయమని అన్నారు. ఇప్పటి వరకు రాష్ట్ర ఇన్ఛార్జిగా ఉన్న తరుణ్ చుగ్ ను ఇటీవల జమ్మూ కాశ్మీర్, లద్దాఖ్లకు ఇన్ఛార్జిగా నియమించారు. రాష్ట్ర సంస్థాగత ఇన్ఛార్జిగా సునీల్ బన్సల్ ఒక్కరే కొనసాగుతున్నారు. తరుణ్ చుగ్ స్థానంలో అభయ్ పాటిల్ను అధిష్టానం నియమించిందని సమాచారం. జాతీయ నాయకత్వం రాష్ట్ర ఇన్ఛార్జిగా ఇంకా నియమించలేదని సభ్యత్వ నమోదు కార్యశాల ముగింపు సందర్భంగా మీడియాతో కిషన్ రెడ్డి చెప్పడం గందరగోళానికి దారితీసింది. పార్టీ వెబ్సైట్ను ఇంకా అప్డేట్ చేయలేదని ఆయన తెలిపారు. రాష్ట్ర పదాధికారుల్లో కొంతమంది అభయ్ పాటిలే రాష్ట్ర ఇన్ఛార్జ్ అని చెబుతున్నారు.